మరి నువ్వు చేస్తున్నావా అలాగా? కష్టాల్లో దేవుని స్తుతిస్తున్నావా? శ్రమలు వచ్చినప్పుడు దేవుని స్తుతిస్తున్నావా? ప్రభువా నాకు జ్వరం పెట్టా ప్రభువా నీ స్తోత్రం అంట ఎవరైనా అంటారా? ప్రభువా నాకు బాగా తలనొప్పి వచ్చింది ప్రభువా నీ స్తోత్రం, ఈరోజు పనే లేదు ప్రభువా నీ స్తోత్రం, నాకు కాలు నొప్పి తెలియదు ప్రభువా నీ స్తోత్రం, పడ్డాను ప్రభువా నీ స్తోత్రం. అలాగే నష్టాల్లో కష్టాల్లో శ్రమల్లో దేవుని స్తోత్రం చెప్తున్నావా? అలా చెప్పాలన్నాడు చూడు ఇక్కడ భక్తుడు. భక్తుడు అలాగే చేస్తున్నాడు. ఒక్క మాట కూడా తేడా మాట్లాడలేదు, ఒక్క పాపం కూడా ఆయన నోట్ల నుంచి రాలేదు. నీ స్తోత్రం స్తోత్రం అంటున్నాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను. చూడు, అలాగున్నప్పుడు డబుల్ Blessing అంటే ఏంటి? రెండంతల ఆశీర్వాదం, రెండంతల ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. సాతాను వాళ్ళ భార్యలో ఎంటర్ అయిపోయి రెండోసారి శోధించింది. అయినా కూడా యోబే గెలిచాడు, శోధనని జయించాడు. సాతాను ఓడిపోయింది, దేవునికి జయము సంతోషము కలిగింది. మూడోసారి యోబు గారు ఆ యొక్క ఆ బూడిదలో కూర్చొని గీక్కుంటా ఉంటే స్నేహితులు వచ్చారు ముగ్గురు. వాళ్ళు వచ్చేసి, నువ్వేదో తేడా చేసి ఉంటావు, నువ్వేదో తప్పు చేశావు, అందుకే నీకు శోధన వచ్చింది, నీకు నువ్వు తప్పు చేయకపోతే దేవుడు ఎందుకు అలా కష్టాలు పెడతాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు కదా అని వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ముగ్గురు స్నేహితులు. ఎంతమంది? ముగ్గురు స్నేహితులు. అప్పుడు యోబు ఏమన్నాడంటే, అది ఒక్క మాట కూడా రాంగ్ మాట్లాడలేదు. తన పరిస్థితులను బట్టి యోబు ఒకానొక సందర్భంలో దేవుడు నిజంగా న్యాయవంతుడేనా, దేవుడు నిజంగా ఈ లోకమంతా పరిపాలన చేస్తున్నాడు కదా, నాకెందుకు కష్టాలు పెట్టాడు, అసలు దేవుడే వచ్చి నాతో మాట్లాడితే తప్ప నాకు సమాధానం అంటే ఏమీ లేదు అని ఆయన మొరపెడుతున్నాడు. చూడండి, శ్రమల బట్టి శోధనలు బట్టి నేను కూడా అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు అనుకున్నాను, నిజంగా దేవుని పని నేను చేస్తున్నా కదా, చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఈ కష్టాలు వచ్చినవి, మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటున్నారు, అన్ని రకాల అలవాట్లు ఉంటున్నాయి, మరి మనం దేవుని పని చేయటము, ఉద్యోగం చేసుకోవటము, ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు శోధనలు, ఎందుకు అనారోగ్య పరిస్థితులు, ప్రభువా ఎందుకు ఈ కష్టం వచ్చి నేను కూడా దేవుని ప్రశ్నించాను. మీరు మీకు ఎంతమంది ఎంతమందికి అలాంటి అనుభవం ఉందో నాకైతే తెలియదు, ఎంతమందికి అంత అనుభవం అనుభవం ఉన్నదో. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా అలాంటి ఆలోచనలు వస్తాయి. సమస్యలు బట్టి, బాధలను బట్టి, కష్టాలు బట్టి నువ్వు న్యాయంగా నీతిగా ఉంటున్నప్పుడు ఎందుకు ప్రభువా వాళ్ళు చూడు ఎంత దుర్మార్గంగా ఉంటున్నారో, వాళ్ళు అసలు ప్రార్థన కూడా రారు, అసలు వాళ్ళు ఎంత బ్లెస్ అవుతున్నారు, ట్రాక్టర్లు కొంటున్నారు, పొలాలు కొంటున్నారు, బంగారం కొంటున్నారు, మాకైతే నేను న్యాయంగా ఉంటున్నా, వాళ్ళు ప్రార్థనకు కూడా రారు, నాకు ఒక ఎకరం పొలం కూడా లేదు, కనీసం ఒక చెయ్యిని కూడా కొనుక్కోవాలా అని ఒక రకరకాల శోధనలు సాతాను పెడతా ఉంటాయి. కానీ దేవుని ఉద్దేశము వేరు. దేవుడు రెండు రెట్ల ఆశీర్వాదము యోబు గారికి అనుగ్రహించాడు. ముగ్గురు స్నేహితులు వచ్చి మాట్లాడారు, జయించాడు. మరొక స్నేహితుడు వచ్చాడు మధ్యలో, ఆయన మాటలు కూడా జయించాడు. అన్ని శోధనలు ఎదుర్కొని యోబు గారు నిలబడి దేవుని నామాన్నే ఘనపరిచాడు, దేవుణ్ణే స్తుతించాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమయ్యి యోబు గ్రంథం అంతా చదవండి. ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యి ఆ యోబుని ఆ నలభై రెండవ అధ్యాయంలో మనం చూస్తున్న చివరిలో, నీకు శ్రమలు పెట్టానంటే, కష్టాలు పెట్టానంటే, అలాగ అనుమతించానంటే నిన్ను రెండు రెట్ల ఆశీర్వాదం నీకు ఇవ్వడానికే అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి నలభై రెండవ అధ్యాయంలో ఇప్పుడు ఎంత చదువు స్టార్టింగ్లో చదివే చదువమ్మా అది మళ్ళా.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత
ఆ యెహోవా యోబును మొదట ఆశీర్వదించినందుకంటే మరి అధికముగా ఆశీర్వదించను.
మరి అధికముగా ఆశీర్వదించి
దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా, హల్లెలూయా. రెండంతల ఆశీర్వాదం చూడండి, డబుల్ Blessing. కాబట్టి మనం ఏం నేర్చుకున్నాము ఈరోజు? రెండంతల ఆశీర్వాదం ఊరికి వచ్చిందా? యోబు గారికి రెండంతల ఆశీర్వాదం ఊరికి వచ్చిందా? ఎంత కష్టపడ్డాడు, ఎన్ని శోధనలు, ఎన్ని శ్రమలు. చనిపోయిన కుమారులందరూ బతికారు, చనిపోయిన కుమార్తెలందరూ బతికారు. యోబు కుమారులంతా యోబు కుమార్తెలంతా ఆ చక్కని వాళ్ళు ఆ దేశంలోనే లేరట. చూడండి, ఆ ఏడు వేల గొర్రెలు చనిపోతే పద్నాలుగు వేలు, సెవెన్ థౌజండ్, డబుల్ ఎంత? Fourteen thousand. అలాగా పశువులు కూడా రెండు రెట్లు రెండు రెట్లు దేవుడు అనుగ్రహించాడు. చనిపోయిన కుమారులు కుమార్తెలు అందరూ కూడా తిరిగి బ్రతికారు. కారణం ఏంటంటే యోబు మీదకి సాతాను పెట్టినటువంటి ఆ శోధనలను యోబు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆయన ప్రార్థన ద్వారాగా, విశ్వాసం ద్వారాగా దేవునికి విధేయతను బట్టి యోబు గారు ఆ శోధనలను ఎదుర్కొని సాతాన్ని మీద జయము సంపాదించాడు. దేవుడు రెండు రెట్ల ఆశీర్వాదము దేవుడు వానికి అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. కాబట్టి మనము దేవుని ఆశీర్వాదం మనం సంపాదించుకోవాలంటే మన మీదకి సాతాను శోధనలు అనేవి ఉంటాయి. యేసయ్య చెప్పిన మాట ఏంటి? మీరు శోధనలో ప్రవేశ ప్రవేశించకున్నట్లు ఏం చేయమన్నాడు? నిద్రపోమన్నాడా? ఏం చేయమన్నాడు అమ్మమ్మ? మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. శోధనలు పెట్టేది సాతాను, పరీక్ష పెట్టేది దేవుడు. నా బిడ్డ నిలబడతాడు అని పరీక్షిస్తూ ఉంటాడు దేవుడు. సాతానేమో శోధిస్తూ ఉంటుంది. వాటిని మనం జయించాలంటే మీలో ఉన్నవాడు ఆ లోకములో ఉన్నవానికంటే బలవంతుడు అన్నాడు. మనలో ఎవరున్నారు? దేవుడున్నాడు. ప్రభు మనలో ఉన్నాడు. అట్టి విశ్వాసం నీకు ఉండాలి. అప్పుడు నీవు సులభంగా సాతాన్ని యొక్క శోధనలు జయిస్తావు. యోబులాగా మంచి సాక్ష్యం నువ్వు సంపాదించుకుంటావు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు దయచేసి కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద ఉండండి. దేవుని యొక్క వాక్యం మనందరం విన్నాము కాబట్టి ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తుతులు నాయన.
కాబట్టి నాయన యోబోలే ఎన్ని.